ఈరోజు థర్టీ ఫస్ట్ కొత్త సంవత్సరంలోకి నెక్స్ట్ ఇయర్ వెళ్ళబోతున్నాం.
నమస్తే.
బీచ్లో ఎర్లీ మార్నింగ్ బీచ్లో ఉన్నాం, హార్బర్లో. పరమాత్మ స్వరూపులారా, కొత్త సంవత్సరం మీరు చేయబోయేది అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం కేకులు కట్ చేస్తుంటారు, సహజం సహజమైనదంతా. కానీ ఈ సంవత్సరంలో మేము చెప్పబోయేది ఏంటంటే, ఈ సంవత్సరంలో నువ్వు ఏమేమి నీ మిస్టేక్స్ చేసావో నెక్స్ట్ ఇయర్కి ఆ మిస్టేక్లు ఏదో ఒకటి నువ్వు సాక్రిఫైస్ చేసి నెక్స్ట్ ఇయర్ కొత్త సంవత్సరంలో నేను అది చేయను అని ఒట్టేసుకోవడమే నిజమైన న్యూ ఇయర్. చేసిన తప్పులు చేస్తే అది అజ్ఞానం, చేసిన తప్పు చేయకుండా ఉంటే జ్ఞానం. ఇంకైతే జ్ఞానాన్ని అజ్ఞానం తేడా ఏం లేదు, రెండు ఒకటే.
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనలో ఉన్న వ్యసనాలు ఒకటి మందు అవ్వచ్చు, ఒకటి సిగరెట్ అవ్వచ్చు, ఒకటి పాన్ పరాగ్ అవ్వచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు.
ఒకటి ఇంకోటి ఏదన్నా వేరే వాడిని వ్యసనంగా చూసే భావన కావచ్చు,
ఒక ఇంకో మనుషుల్ని ఎగతాళి చేసే విషయం కావచ్చు.
విషయం కావచ్చు.
అన్నీ కూడా కొత్త సంవత్సరంలో ఈ సంవత్సరం నుంచి వదిలేస్తానని ఒట్టేసుకొని కొత్త సంవత్సరంలో మొదలవుతాం.
నెక్స్ట్ ఇయర్ కొత్తగా ఫ్రెష్గా నీ జీవితాన్ని స్టార్ట్ చేసుకో. ఎందుకంటే తప్పుని తప్పులు చేస్తూ ఉన్నావు అనుకోండి, అది కిక్కు కాదు. తప్పుని మర్చిపోయి ఇంకొక ఫ్రెష్ అనే ఒక మంచి భావాన్ని కానీ మనం స్టార్ట్ చేసుకుంటే అది నిజమైన కొత్త సంవత్సరం, నిజమైన న్యూ ఇయర్
కొత్తగా ఉండబోతుంది.
కొత్తగా ఉండబోతుంది. మీరు ఏం చేయ happy new year, happy advance happy new year.